దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని యొక్క వాక్యములను మనం తెలుసుకుందాం. ఏది శ్రేష్టము, ఏది శ్రేష్టమైనది, ఆ సంగతులను గూర్చి మనము ఇప్పుడు తెలుసుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి శ్రేష్టమైన సంగతులు, ఏది శ్రేష్టమో మనం తెలుసుకొని వాటి ప్రకారంగా మనం ముందుకు సాగుదాం. దేవునికి మహిమ తెద్దాం, అనేకులకు దీవెనకరంగా ఉందాం. చదువుకుందాం దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి. మొదటి సమూయేలు గ్రంథము 15:22లో మనం చూస్తున్నాం. దేవుని మాట వినుట శ్రేష్టము అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. ఎవరి మాట విన్నా వినకపోయినా దేవుని మాట వినుట మనకెంతో దీవెన ఆశీర్వాదకరమని అక్కడ మనం చూస్తుంటున్నాం. రెండవదిగా మనం గమనించినట్లయితే దేవుని గురించిన జ్ఞానము సంపాదించుకునుట శ్రేష్టమని సామెతల గ్రంథం 16:16లో మనం చూస్తున్నాం. దేవుని మాట వినుట శ్రేష్టము, దేవుని గురించిన జ్ఞానము సంపాదించుకునుట శ్రేష్టం. ఈ లోకములో మానవుడు లోక జ్ఞానం ఎంతో సంపాదించుకుంటున్నాడు. అది కొంతవరకు అవసరమే, కానీ నిజంగా ఏది శ్రేష్టం అంటే దైవ జ్ఞానం సంపాదించుకునుట, దేవుని గురించిన జ్ఞానం సంపాదించుకునుట శ్రేష్టమైన సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే ఏది శ్రేష్టము అని చూసినట్లయితే ప్రేమ శ్రేష్టము అనే సంగతి మరి మొదటి కొరింథీయులు 13వ అధ్యాయము 13లో అక్కడ మనం చూస్తున్నాం. ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ అక్కడ మనకు కనబడుతుంది. అందులో శ్రేష్టమైనది ప్రేమనే అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. అవును, ప్రభును గురించిన ప్రేమ శ్రేష్టమైనది. ప్రియా ప్రభు మనల్ని ప్రేమించాడు, ఎన్నిక లేని మనల్ని ప్రేమించాడు, బలహీనులను ఆయన మనల్ని ప్రభు ప్రేమించాడు, ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. మన జన్మ కర్మ పాపం నిమిత్తమై తన ప్రశస్తమైన రక్తమును మన కొరకు ధారపోసినాడు. ఆయన మనల్ని ప్రేమించి అదిగో మనం బలహీనమై ఉండగా మన కొరకు తన ప్రాణము పెట్టిన ప్రభుగా మనం చూస్తాం. రోమపత్రిక మన కొరకు చనిపోయిన వాడుగా మరి మనం చూస్తుంటున్నాం. రోమపత్రిక 5:28లో మనం చూస్తాం. ఏలయనగా మనం బలహీనులమై ఉండగా, పాపులమై ఉండగా క్రీస్తు ప్రభు మన కొరకు యవ్వన కాలములో చనిపోయిన ఆ ప్రభుగా మనం చూస్తాం. తన ప్రాణమును మన కొరకు దారబోసిన ప్రేమగా అక్కడ మనం చూస్తుంటాం. కనుక ప్రభు యొక్క ప్రేమను మనము కలిగి ఉండుట ఎంతో దీవెన ఆశీర్వాదమని అక్కడ మనం చూస్తుంటున్నాం. దేవుని మాట వినుట శ్రేష్టము, దైవ జ్ఞానం సంపాదించుకునుట శ్రేష్టము, ప్రేమ కలిగి ఉండుట శ్రేష్టము అనే సంగతులు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. నాలుగవదిగా మనం గమనించినట్లయితే ఏ లోపము లేనివాడుగా ఉండుట శ్రేష్టము అనే సంగతులు మరి దానియేలు గ్రంథం 6వ అధ్యాయము 4లో మనం చూసినట్లయితే దానియేలు మీద అదిగో మరి ఆయన గిట్టని వారు ఆయన మీద ఏదో ఒకటి నేరము మోపాలని చూశారు, కానీ ఆయనలో ఏ లోపము కనుగొనలేకపోయి. కనుక దానియేలు శ్రేష్ఠుడు అనే సంగతి అక్కడ మనం చూస్తున్నాం. శ్రేష్టమైన బుద్ధి కలిగిన దానియేలును మనం చూస్తున్నాం. కనుక మన ఆత్మీయ జీవితంలో, మన జీవిత యాత్రలో ఏ లోపము లేకుండా జీవించడమే శ్రేష్టం. మన ప్రియ ప్రభు ఏ లోపము లేనివాడుగా కనబడుతున్నాడు. హెబ్రీ 7:26లో మనం చూస్తున్నాం. పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి ప్రియ ప్రభు మనకు సరిపోయిన ప్రధాన యాజకుడుగా అక్కడ మనం చూస్తున్నాం. కనుక ప్రభువు వలనే మనం కూడా ఏ లోపము లేక ఉండుట అది శ్రేష్టకరం, అది మనకు దీవెనకరం అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. ఐదవదిగా మనం గమనించినట్లయితే తన్ను తాను తన మనస్సును కాపాడుకునుట శ్రేష్టమని సామెతల గ్రంథం 16:32లో మనం చూస్తాం. కనుక తన మనస్సును కాపాడుకునుట ఎంతో శ్రేష్టము అనే సంగతులు అక్కడ మనం చూస్తున్నాం. ఆరోదిగా మనం గమనించినట్లయితే నీతితో కూడినది కొంచెమైనా అది శ్రేష్టము. నీతితో సంపాదించింది, నీతితో కూడినది, అది కొంచెమైనా అది మనకు శ్రేష్టమైనది అనే సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. భక్తిహీనంగా ఉండి అన్యాయంగా ఎంతో సంపాదిస్తే అది ఫలితము లేదు, కానీ భక్తితో కూడినది, నీతితో కూడినది, యథార్థతతో కూడింది కొంచెమైనా అది శ్రేష్టమైన సంగతులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఫైనల్గా ఏడవదిగా మనం చూసినట్లయితే ఏది శ్రేష్టం అంటే దైవ సన్నిధిలో అదిగో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని కీర్తన 84:10లో మనం చూస్తున్నాం. కాబట్టి 6 దినములు కష్టపడి మన పనంతయు చేసుకుని 7వ దినమున ప్రభు దినమున ప్రభు సన్నిధిలో మనం గడుపుట అది మనకు శ్రేష్టం, ప్రభుకు మహిమ, మనకు దీవెన, ఆశీర్వాదం. కాబట్టి వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఏది శ్రేష్టమో మనం విన్నాం, ఆ శ్రేష్టమైన రీతిగా మనం నడుచుకుందాం, ప్రభుకు మహిమ తీసుకుని వద్దాం, అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మనం ఉందాం, శ్రేష్టకరమైన జీవితాన్ని జీవిద్దాం. దేవుని మాట వినుట శ్రేష్టం, జ్ఞానము సంపాదించుకునుట శ్రేష్టం, ప్రేమ కలిగి ఉండుట శ్రేష్టం, ఏ లోపము లేకుండుట శ్రేష్టం, తన మనస్సును కాపాడుకునుట శ్రేష్టం, నీతితో సంపాదించుకునుట శ్రేష్టం, దేవుని సన్నిధిలో గడుపుట శ్రేష్టం. కనుక వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఇలాగ మనం ముందుకు సాగుదాం. అనేకులను కూడా ఈ శ్రేష్టకరమైన రూట్లో, ఈ శ్రేష్టకరమైన స్థితిలో వారిని కూడా మన వాళ్ళే ఉండటానికి మన ప్రయత్నము మనం చేద్దాం.